హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు ఈ మెజర్మెంట్ కప్పుల కొలతతో రసం పౌడర్ ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది రసం పౌడరు. మనకు రసం పౌడర్ కనుక ఇంట్లో ఉంటే రసం చేసుకోవటం చాలా ఈజీ అవుతుంది. అందుకని ఒకసారి రసం పౌడర్ మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈజీగా చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి ఈ measurement cups one cup, three fourth cup, half cup, one fourth cup అలా సైజుల వారీ ఉన్నాయి. మనం ఫుల్ ఒక పెద్ద ఒక కప్పుతో ధనియాలు తీసుకుందాం. ఫస్ట్ ఒక కప్పు నిండా ధనియాలు తీసుకుంటే త్రీ ఫోర్త్ కప్పుతోటి కందిపప్పు ఒక త్రీ ఫోర్త్ కప్పు తీసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ కప్పుతో శనగపప్పు తీసుకోవాలి. ఆ నెక్స్ట్ వన్ ఫోర్త్ కప్పుతో జీరా జీలకర్ర తీసుకోవాలి. అలా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అలా మన కారానికి ఒక ఐదారు ఎండుమిర్చి, అలాగే ఒక స్పూన్ పెప్పరు తీసుకుంటే కారం సరిపోతుంది. కావాలనుకుంటే మనం రసం పెట్టుకున్నప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక పాన్లో లైట్గా వేయించుకుందాం అన్నిటినీ. ఫస్ట్గా కందిపప్పు యాడ్ చేయాలి, తర్వాత శనగపప్పు. ఈ రెండు కొంచెం ఎక్కువసేపు వేయించాలి కదా. ఫస్ట్ ఇవి రెండు యాడ్ చేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చిన్నగా వేయించుకోండి. ఎక్కువ వేయించనక్కర్లేదు, మరి ఎర్రగా అవనక్కర్లేదు, కొంచెం మీడియంగా వేయించుకుంటే సరిపోతుంది. అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం ధనియాలు యాడ్ చేయాలి. ధనియాలు కూడా వేగేసరికి ఆ వేడికి పప్పులు కూడా ఇంకొంచెం వేగుతాయి, సరిపోతుంది అనమాట. మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు ధనియాలు కూడా వీటికి యాడ్ చేసేసి ధనియాలు కూడా కొద్దిగా వేడయ్యి కొంచెం పగిలేటట్టు వేయించుకుంటే చాలు. ఇవి కూడా మరీ ఓవర్ వేడి చేయక్కర్లేదు. ఇవి అన్నీ సిమ్లో పెట్టి మీడియంగా వేగిన తర్వాత మనం ముందుగా ఒక జీలకర్ర తీసుకున్నాం కదా, వన్ ఫోర్త్ కప్పు. ఆ వన్ ఫోర్త్ కప్పు జీలకర్రను కూడా వీటికి యాడ్ చేసి తర్వాత ఎండుమిర్చి ఒక ఐదారు ఎండుమిర్చి ముక్కలు చేసేసి వీటికి కలిపేయండి. అలాగే మిరియాలు కూడా ఒక స్పూన్ యాడ్ చేసి స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికి జీరా కూడా ఏగిపోతుంది. అలా మొత్తం కలే తిప్పుకుంటూ బాగా చల్లారబెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని పొడిలాగా చేసుకుంటే మనకు రసం పౌడర్ రెడీ అయిపోయినట్లే. ఈ రసం పౌడర్తో పాటు మనం రసం పెట్టుకునేటప్పుడు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటే రసం టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మిక్సీ పడుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది అనమాట మనకి పౌడరు. ఈ పౌడర్ మనం ఒక గాజు కప్పులో వేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అవసరమైనప్పుడు తీసి వాడుకుంటూ ఉండొచ్చు. ఈ రసం పౌడర్ కనుక చేతిలో ఉంటే రసం మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది రసం పెట్టుకోవటము. మీకు ఈ పౌడర్తో రసం ఎలా చేయాలని మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.